మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియమైన bethel Suvartha శ్రోతలకు, యూట్యూబ్ ద్వారా వింటున్న వారికి, గ్రూప్లో ఉన్నవారికి, సంఘస్థులకు, ఆయా ప్రాంతమందున్న ప్రతి విధమైన విశ్వాసులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను బహుగా దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మిమ్మును అనాథులునుగా విడవను. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రభు యోహాను సువార్త 12 నుండి 18 అధ్యాయాల వరకు కూడా చివరి ప్రసంగం చేస్తూ వచ్చినారు. అప్పటి వరకు ఎన్ని అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు ప్రభువు చేయిగా వారు పక్షంగా ఆయన పక్క నుండి ఎంతో ఉల్లాసాన్ని, ఎంతో ధైర్యాన్ని కలిగి ఉన్న శిష్యులు ఒక్కసారిగా గెత్సెమనే వనములో ఆయన్ను పట్టుకుని బంధించి సిలువ వేటుకు తీసుకుని వెళ్ళిపోయినప్పుడు శిష్యులందరూ యూదులు భయము వలన తలుపు మూసుకుని ఆ దినములన్నిటిలోనూ బయటికి రాకుండానే ఉన్నారండి. అలాంటి సమయంలో పునరుత్థానుడైన యేసు ప్రభు తలుపులు మూసి ఉండగానే లోపలికి వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అన్నారు. అంటే దానికి అర్థం, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని దుఃఖములో ఉండి వారు భయముతో గడుపుతున్న సమయంలో మీకు సమాధానము కలుగునుగాక అని ఆయన వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ప్రభునందు ప్రియులారా, నీ కుటుంబంలో చాలామంది ఉన్నారా? చాలా సంతోషం. కానీ ఒక మాట అంటున్నావు కదా, ఎందరో ఉన్నారులేండి, నాకేమి ఉపయోగపడరు, నాతో మాట్లాడరు. నిజమే, ఇదే ఒంటరితనం. అందరూ ఉండి ఒంటరిగా బ్రతికే సమయం ఇదే. నేను కూడా చాలా సందర్భాల్లో ఈ ఫీలింగ్లోనికి వెళ్ళి ప్రభు చేత ఆదరణ పొంది ఉన్నవాడినే. మనము ఒంటరిగా నున్నామని ఎన్నడూ మనం అనుకొనకూడదు. ఎందుకంటే నీ తల్లి మరిచిన, నీ తండ్రి విడిచిన నేను విడవను, ఎడబాయను, ఇదిగో నా అరచేతులలోనే నిన్ను చెక్కియున్నానని యెషయా గ్రంథములో దేవుని వాగ్దానం ఉంది కదా. మరి ఎందుకు మనం స్నేహితులు రారు, రైటే. మన దగ్గర డబ్బు లేనప్పుడు వారు మనకి వేరేగా చెప్తారు, రైటే. అలాగే మన కుటుంబంలో మన పిల్లలు కానీ ఇతరులు కానీ ఎవరైనా సరే ఏదో విధంగా గాయపరుస్తారు. కానీ నీ దేవుడు నిన్ను విడవడు. తలుపు వేసుండగానే పునరుద్ధానుడైన యేసు ప్రభు వారి మధ్యకొచ్చి నేను మరలా వస్తానని వాగ్దానం చేసిన వాగ్దానం చొప్పున నెరవేర్చి మీకు సమాధానము కలుగునుగాక అన్నాడు. కాబట్టి ఆయన జీవించుచున్నాడు, మనం కూడా జీవిస్తున్నాం, మనతోటున్నాడు ఆయన. శారీరకంగా ఆ రోజు ఆయన లేరు, ఇప్పుడు ఆత్మీయంగా మన రోజు మనతోటి ఉన్నారు, ఆత్మీయంగా మనతోటి ఉన్నాడు. కాబట్టి సహోదరి చింతపడకు, సహోదరుడ దిగులు పడకు, ఒంటరి వాడిని నాకెవరూ లేరు అని ఫీలింగ్ వద్దు. ఆయనున్నాడు. ఆయన ఎంత శ్రేష్ఠుడు. షూలమ్మీతీ అంటుంది, నా ప్రియుడు 10,000 మందిలో అతి కాంక్షణీయుడు. మరి 10,000 మంది కంటే అతి ప్రియుడు కదా. మరి మనకి ఆయనే చాలు. ఏ స్థితికైనా ఆయన చాలు, ఏ కష్టానికైనా ఆయన చాలు, ఏ దిగులుకైనా ఆయన చాలు. మనకు అందరూ శత్రువులైన ఆయన మనకుంటే మనకు చాలు. ఆయన ఉన్నాడు అని నా హృదయం, నీ హృదయం, నీ మనస్సాక్షి, నా మనస్సాక్షి సాక్ష్యమిచ్చి మనలను బలపరుస్తుంది. కాబట్టి ఆయన మనలను విడిచిపెట్టి దేవుడు కాదు. రెండవసారి మనలను తీసుకుని వెళ్తానికి భూమి మీదికి రాబోతున్నారు. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చే దినములలో ఉన్నాం. ఈ వాగ్దానం వింటున్న సహోదరుడా, ఇంకా నీ పాపం ఒప్పుకోలేదా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ప్రభువా నన్ను క్షమించుము, నన్ను రక్షించుము అని అడుగుము. ప్రభు నిన్ను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభువు దీవించి ఆయన ఆదరణ మనకు అనుగ్రహించి కాపాడునుగాక. ఆమెన్. మహాగణుడైన తండ్రి, ఈరోజు మాకు మీరు ఇచ్చినారు, మీ వాగ్దానం ద్వారా మమ్మలను బలపరిచినారు. మీ చిత్తంలో నడిపించండి. మాకు ఉన్న ప్రతి విధమైన చింత నీకు తెలుసు.
అందరూ ఉండినా మేము ఎట్లా ఫీల్ అవుతున్నామో, ఆత్మీయులను బట్టి ఫీల్ అవుతున్నాము, కుటుంబీకులను బట్టి ఫీల్ అవుతున్నాం. కానీ నీవే మా పక్కన నిలిచి ధైర్యపరుస్తూ ఆదరించుచూ వచ్చినావు. ఈ సమయంలో నీ యొక్క బిడ్డల మీద ఈ ఆత్మ ఉంచండి, వారిని దీవించండి. కుటుంబాలలో ఉన్న సమస్యలన్నీ కూడా మీ నామమందు తీర్చండి నాయన. గల్ఫ్ దేశాల్లో మా ప్రియ బిడ్డలు పనిచేస్తూ అక్కడ మీ ఆదరణ కొరకు, మీ సహాయం కొరకు, మీ ప్రసన్నత కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి మీ సహాయాన్ని దయచేయండి, వారిని ఆదుకొనండి. మరి ఈ దినాన్న ఈ మాటలు ఏ ప్రదేశంలో ఎక్కడెక్కడైతే వింటున్నారో వారందరి అవసరతలు నీకు తెలుసు తండ్రి. నీవే వారిని దర్శించండి, కాపాడండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. అందరికీ వందనాలండి. మీ కృష్ణ కేప.